ఎవరు ఎంతమంది ఉన్నారండి డాక్టర్స్ డాక్టర్స్ మార్నింగ్ ఓకే అయిపోయింది ఇప్పుడు డ్యూటీ డాక్టర్ ఉంటారండి వల్ bueno al bueno al bueno al మనకు రిలాక్స్ నమ బాగున్నారా

ఇది ఇప్పుడు ఎన్ని బెడ్లు? మీరు నాయకులు పక్క జరిగితే హాస్పిటల్ గాని అవుతుందా? హాస్పిటల్. మనం అన్ని ఒకే రోజులో మారో కదా. టైం పర్స. ఇక్కడ ఇప్పుడు మెటర్నిటీ ఉందా అండి లేబర్ ఉందా? ఇప్పుడు ట్రామా ఏదన్నా ఉందా సెపరేట్ ఎవరైనా ఇవన్నీ ఎమర్జెన్సీలో వస్తేంటి परसेंट? ఇక్కడ ఎమర్జెన్సీ. ఇది ఎమర్జెన్సీనా?

అయితే నమస్తే అమ్మా అయితే అందరు ఏమంటున్నారంటే హలో అమ్మా ఏం చేస్తున్నారు ఇక్కడ బీపీ చెక్కింగా షుగరా షుగర్ ఏం లేదు పూర్తి బీపీ ఉందా ఎందుకు బీపీ తెచ్చుకున్నారు ఏం పరిస్థితి పని చేసుకుంటు పని చేసుకుంటే బీపీ రావద్దు యాక్చువల్గా టెన్షన్ పెట్టుకోవద్దు అన్నిటికీ ఓకేనా ఏర్ని మీది ఆంధ్రా ఇక్కడ వచ్చిన మరి రెండు సంవత్సరాల కింద వచ్చి ఇక్కడే ఉంటున్నారా మనది పెట్టుకోబాకండి అప్పుడైతే బీపీ వస్తుంది మనది ఉంటే రాదు బాగా చూస్తున్నారా పర్వాలేదా థ్యాంక్ యూ అమ్మా హలో హాయ్ హాయ్ బాగున్నారా మీరు హలో హలో హాయ్ హాయ్ నేను సూపర్ హాయ్ హాయ్ అమ్మా మర్చిన్నావా ఏం సంగతి జీతాలు వస్తున్నాయా మీకు టైంకి వస్తున్నాయా డాక్టర్ సాబ్ ఇస్తుండే జల్దీ టైంకి ఇస్తున్నా ఆయన పేషెంట్ ఏనా వస్తే వీళ్ళు సెక్యూరిటీ వస్తున్నాయా శాలరీ వస్తున్నాయా రండి మీ హాస్పిటల్ మీరే చూపించాలి కదా

ఎక్స్పెన్స్ రావట్లేదు నేమే ఆరోగ్యశ్రీల జెనరేట్ చేసుకుంటాను ఆరోగ్యశ్రీ నుంచి జనరేట్ చేస్తాను నేను ఎంత వర్ చేస్తా మాకంత పెసరొస్తుంది ఓకే అంటే సర్జరీ చేస్తా మాకు పెసరొస్తుంది దాని నుంచి జనరేట్ యాస్కొని టెస్ట్ చేస్తాం టెస్ట్ అన్ని చేస్తాం ఇస్ జస్ట్ రాకోవడం కొద్ది ఇబ్బందిగొన్నట్టు ఉందిగా ఎంతసేపు జనరల్ గా మన హాస్పిటల్ కి 50 బెడెడ్ కదా హెచ్డిఎస్ ఎంత 60000 హా హా

ఇంకేమైతుంది హాస్పిటల్ నుంచి భయపడుతురా బానే ఉందా ట్రైనింగ్ అవుతుందా ఏమేం పని చేస్తారా మీరు పొద్దునుండి ఏంటి ఆఫ్టర్నూన్ డ్యూటీ ఓకే ఏం చేస్తారా వచ్చినాక ఇంజెక్షన్స్ అన్ని మొత్తం మీరే వేస్తారా సిస్టర్లు మిమ్మల్ని చూస్తుంటారు ఎట్లా చేస్తారన్నది ఎంతమంది సిస్టర్లు ఉన్నారు మరి చాలా మంది ఉన్నారు కాలేజ్ అదే ఓ మీ కాలేజ్ నుంచి పదిహేను మంది వచ్చారా? yes బానే ఉందా? బాగుంది. ఓకేనా? ఓకే మేడం. పేషెంట్లర్ बाजू स्कूटर గా? చేసుకోనా? చూపించండి ఇంక హాస్పిటల్. చాలా హలో, బాగున్నారు ఫస్ట్ ఫారై. అచూన్ననే హౌ ఆర్ యు? నా మీ పాపం కష్టాలు ఉన్నాయి. మెడికల్ నర్స్లకి. ఎవరు వడ్స్

అక్కాపస ఉంది అయితే కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అయితే స్టాఫ్ తక్కువ సర్వీసెస్ ఇంకా ఇంకా కంపల్సరీ ఎంత మంది పెండింగ్ ఉన్నారు పెండింగ్ ఉన్నారు లాస్ట్ ఎప్పుడు స్టాఫ్ మనకు మెంబర్స్ స్టాఫ్ మొత్తం టోటల్ ఉండాలి సరిగా లేదు డాక్టర్లు ఎంత మంది ఉండాలి మరి జరుగుతున్నాయి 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 अन्य डिपार्टमेंट फिर करेंगे जरूरत तो में बिल्ला में तो मना पे डिपेंड पड़ना अंत ही కమ్యూనిటీ హెల్త్ సెంటర్ విచ్ ఇస్ అప్గ్రేడెడ్ రెగ్యులర్ ఏరియా తప్పకు నువ్వు మధ్యలో ఫాలోగా అంతే హోటల్ దిగడానికి రాలే కదా బయటదా పేషెన్స్ ఫుడ్ బాగానే ఉంటుందా పేషెంట్స్ కి ఏం పెడతారు డైట్ సారీ మిల్క్ మధ్యాహ్నం రైస్ దాల్ కర్రీ ఏదన్నా కాంట్రాక్టా కాంట్రాక్ట్ ఎవరన్నా లేకపోతే వీళ్ళే వండుతారా వీళ్ళేముంది చూద్దామా వాళ్ళు పోనీ వెళ్ళిపోనా गायने कॉल

अरे alguien थैंक ¿Papá? మళ్ళీ సైడ్ సైడ్కున్నావు ఫస్ట్ ఫ్లోర్మే ఫ్లో ఎక్కాల్సిందేనా పదండి ఓకే మీరు ఆగండి నేను డయాలసిస్ చూసి వచ్చేస్తా ఫస్ట్ Ah. <laughs> <coughs> sena? Musana? Ayyura. ఓ ఇప్పుడంతా పరిస్థితి అయితే దారుణంగానే ఉంది కదా మళ్ళీ ఇక్కడ ఇదే ఓహో ఓహోర్స్ ఎప్పుడు చేయలే ఈ మధ్యలో పడిపోతుండే అదే అదే చాలా ఊడిపోయినా కప్పెలు దేవుడు దయ చాలు ఉండాలన్నట్టు మనం మీద తీసుకుంట్రా తీసుకోను తీసుకో మెల్లగా కాదు నో ప్రాబ్లం ఆర్ఎంపిల వల్ల బాగా ఉపయోగం ఉంటుందా అలా మనకి ఓన్లీ ప్రైవేట్ వాళ్ళకి రిఫరల్స్ ఉంటాయ్ కదా అలా కమిషన్స్ ఉంటాయ్ హ్మ్ వాళ్ళు మన ట్రీట్మెంట్ డిలే చేస్తారు హారం సారం సే ముస్తఫన్ నా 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 ఆjo ajo ajo mere sath aapke ide enti కొంచెం అందరు వస్తే ఇన్ఫెక్షన్ వస్తారు పిల్లలకు నేను చూసి వచ్చేస్తా ఒక్కసారి లోపల బాగున్నవారా పాప లోపల ఉందా అవునా జాండీస్ కూర్చో కూర్చో జాండీస్ వచ్చిందా ఏం కదా అందరికి ఉంటది మీరు అని పెట్టుకోవద్దు పాప మామే నేను ఎన్ని ఉన్నాయండి అది బాగున్నారా ఇదే ఇదేమీ లేదా ఇది ఎక్కువ మచ్చలు వచ్చినాయి ఏం కదా బాడీకి లైట్ రావాలి మామూలుగా సూర్యుడి మీ దగ్గర పెడితే సరిపోయిన కేసులకు ఇట్లా పెడతాం కదా అంతే కదా అంటే ఇవన్నీ మచ్చలు వచ్చాయి కదా అని బేబీ బయ బర్త్ ఉన్నాయా బేబీ ప్రశాంతంగా పడుకుంది ఓ నువ్వెందుకు పడుకుంటావు హలో పాపనా బాబా ఏం పేరునేది హలో హలో హెల్దీగానే ఉంది కదా వెయిట్ మంచిగా ఉంది నేను మొన్న నల్గొండలో చూసిన అసలు గింత ఉన్నారు ఒక్కొక్కరు ప్రీమి బేబీస్ ఉండే చాలా ఇవి రెండే ఉన్నాయి మన దగ్గర చాలానే ఉన్నాయి బట్ పని చేస్తున్నాయి కలర్ బాగా పెట్టరు అక్కడ లేకుండేది నల్గొండ కట్టలే ఎవరికి అలాగే కట్టాలి కదా అక్కడ డైరెక్ట్గా పడుకోబెట్టారు ఏ ఊరు మీది హలో వెల్జర్లా బాగున్నారా అవునా మంచిగా ఉందరా డెలివరీ కంఫర్టబులా ఎవరు మంచిగా ఉంది హెల్తీగా ఉంది తొందరనే తగ్గిపోతుంది నీ హెల్త్ ఓకేనా టేక్ కేర్ హలో అమ్మా ఇప్పుడు బాగా ఎట్టు ఉంది కదా పరిస్థితి అదే కిట్ ఇవ్వలే కదా పైసలు కూడా ఇస్తలేనట్టు టేక్ కేర్ బాయ్ అయిపోయిందా డోంట్ ఇక్కడే కింద జనం బాట కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో మరి పర్యటిస్తా ఉన్నాము రంగారెడ్డి జిల్లాలో పొద్దు నుండి షేర్లింగంపల్లి చేవెల్ల రాజేందర్ నగర్ చూసుకుంటూ ఇక్కడికి షాద్ నగర్ రావడం జరిగింది మరి షాద్ నగర్ హాస్పిటల్లో ప్రభుత్వ హాస్పిటల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు విని మరి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉందో తెలుసుకుందామని రావడం జరిగింది ప్రధానంగా ఇక్కడ వంద పడకలు కట్టుకోవాలన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఇన్ని సంవత్సరాలైనా ఇంతవరకు మరి వంద పడకల హాస్పిటల్ పూర్తయినా అక్కడికి షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ ఎక్కడికక్కడ పెచ్చిలు ఊడిపోయి పేషెంట్లను పెడితే వాళ్ళ మీద ఎడబడుతుందో అనేటటువంటి పరిస్థితి కొంచెం వాన పడ్డా కూడా అన్ని ఫ్లోర్స్లలో ఉరుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది ఎట్ ద సేమ్ టైం ఈ ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్లో అరకొర వసతులతో తక్కువ స్టాఫ్తో కూడా మెడికల్ సిబ్బంది అందరూ కూడా సేవలు అందించడం అన్నది నిజంగా వాళ్ళందరూ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను స్టాఫ్ నర్సులు ఇరవై ఎనిమిది మంది ఉండాలి కానీ పన్నెండు మందే ఉన్నారు అయినా సరే గైనకాలజిస్టులు ఆరు మంది ఉండాలి ఒకటే ఒక డాక్టర్ ఉన్నారు ఇప్పుడు అయినా సరే పోయిన నెల నూట ఒక్క డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసిండ్రంటే వాళ్ళ మీద స్ట్రెయిన్ ఎక్కువైతున్నటువంటి సందర్భాన్ని నేను గమనిస్తూ ఉన్నాను ఎట్ ద సేమ్ టైం ప్రభుత్వ వైద్యులకైనా అధికారులకైనా నేను సూచన చేసేది ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటటువంటిది చాలా పేద పేదవాళ్ళు వస్తారు కాబట్టి కొంచెం కన్సర్న్తోని కొంచెం ప్రేమతో వారిని ట్రీట్ చేస్తే బాగుంటుంది అనేటటువంటిది ఇక్కడ అందరు కూడా చెప్తున్నటువంటి విషయం ఇక మరి ప్రభుత్వ హాస్పిటల్ గురించి మొత్తం ఆలోచించుకుంటే శానిటేషన్ సిబ్బంది కావచ్చు కేర్ టేకర్స్ కావచ్చు వీళ్ళందరినీ కూడా ప్రైవేట్గా మనం తీసుకోవడం జరుగుతుంది వీళ్ళందరినీ కూడా అవుట్ సోర్సింగ్ నుంచి తీసుకుంటాం వీళ్ళెవ్వరికీ కూడా జీతాలు సరిగ్గా లేనటువంటి పరిస్థితి రాకపోతే జీతాలు మూడు మూడు నెలలు రానటువంటి పరిస్థితి సో రకరకాల ఇబ్బందులు ఉన్నాయి ఏదైతే హాస్పిటల్ డెవలప్మెంట్ ఫండ్ అని ఉంటుందో అది కూడా వస్తలేదు సో దాంతో మందులు కొనాలన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉన్నాయి సో ఇక్కడ కూడా ప్రైవేట్ హాస్పిటల్ లాగానే ఆరోగ్యశ్రీ మీద డాక్టర్లు కానీ పేషెంట్లు కానీ ఇక్కడ ఆరోగ్యశ్రీ చేసినటువంటి ఆపరేషన్స్తో వచ్చే డబ్బుల్నే వైద్యులే రొటేషన్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది తప్పితే డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక శ్రద్ధ అన్నది కనబడటం లేదు సో నేను రెండే విషయాలు డిమాండ్ చేస్తా ఉన్నా ఒకటి వంద పడకల హాస్పిటల్ త్వరితగతిన పూర్తి చేసి అక్కడికి షిఫ్ట్ చేయాలి ఈ బిల్డింగ్ పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రెండు ఈ రెండు కలిపి వాడుకున్నా కూడా సరిపడే మంది పేషెంట్స్ ఉన్నారు చాలా స్ట్రెయిన్ అవుతున్నది కాబట్టి స్టాఫ్ని తొందరగా పెంచాలి అది నర్సెస్ అయినా మేల్ నర్సెస్ అయినా డాక్టర్స్ అయినా ముఖ్యంగా గైనకాలజిస్ట్ అయినా కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది భావిస్తున్నాం అదేవిధంగా పేషెంట్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు ఏదైతే క్రితం ప్రభుత్వం ఇచ్చినటువంటి కేసీఆర్ కిట్ ఉందో నెలకు వెయ్యి రూపాయల డబ్బు ఉందో అది ప్రభుత్వం ఇవ్వకపోవడం అనేది అందరు కూడా బాధపడుతున్నటువంటి సందర్భాన్ని కూడా గమనిస్తూ ఉన్నాం అల్టిమేట్గా ప్రభుత్వ ఆసుపత్రి అనేటటువంటిది ఏదో మనం వేసే భిక్ష కాదు ఒక బాధ్యతగా మనం చేయాలన్న విషయం ప్రభుత్వాన్ని కోరుతూ ఇది మీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే ముఖ్యమంత్రి జిల్లా అని మనం అనుకుంటాం కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి త్వరితగతిన హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ ఓపెన్ చేయాలి డాక్టర్స్ ని నింపాలే పేషెంట్స్ ని ఆదుకోవాలని కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ